ఈరోజైతే మాత్రం పెళ్లి పనులతో కాస్త బిజీగా ఉన్నాం కాబట్టి బయటికి వెళ్ళాల్సిన పని ఉంది. అందుకని చెప్పేసి పొద్దు పొద్దున్నే ఏం టిఫిన్ చేద్దామా అని ఆలోచిస్తూ ఉంటే 2 క్యారెట్స్ అయితే కనిపించాయి. పొద్దున్నే ఉప్మా చేద్దాము అంటే ఆయిల్ ఫుడ్ ఉప్మానా అనేస్తారు. సరే దోశ పోసేదా అంటే అమ్మో ఈ ఎండకి బాగా దెప్పికవుతావు, వద్దు వద్దు అని చెప్పేసి అన్నారు. సరే పోనీ కాస్త పెరుగన్నం కలిపేదా అంటే పొద్దున్నే పెరుగన్నం ఏం తినబుద్ధి అయింది చెప్పు అని చెప్పేసి అన్నారు. ఇక చేసేది ఏమీ లేక 2 క్యారెట్స్ ఉంటే పైన పీలంతా తీసేసుకొని శుభ్రంగా చిక్కు అయితే మాత్రం తీసేసాను. తీసేసుకొని కాస్తే ఉంది ఇడ్లీ పిండి అని చెప్పేసి అనుకున్నప్పుడు ఇలా చేసుకుంటే మనకి ఇడ్లీ కాస్త ఆట వస్తాయి. 4 ఇడ్లీ అవుతాయి అనుకున్న పిండి కూడా 8 ఇడ్లీ దాకా అవుతాయి అన్నమాట. 2 ప్లేట్లు అవుతాయి. ఒక ప్లేట్ అవుతుంది ఇడ్లీ అనుకున్నప్పుడు ఈ క్యారెట్ కలుపుకోవటం వల్ల మనకి 2 ప్లేట్లు ఇడ్లీలు అవుతాయి. ఇక సరే అని చెప్పేసి క్యారెట్ తురుము ఇడ్లీ పిండిలో వేసేసి బాగా కలుపుకొని 2 నిమిషాలు అలా ఉంచేసుకున్నాను. అప్పుడు క్యారెట్లో ఉన్న వాటర్ అంతా కూడా ఇడ్లీ పిండితో కలిసిపోయి ఇడ్లీ మంచి టేస్టీగా వస్తాయి కాబట్టి. ఇక 2 నిమిషాలు అలా ఉంచేసుకున్న తర్వాత ఇడ్లీ పిండి మళ్ళీ బాగా కలుపుకొని ఇడ్లీ ప్లేట్లకి కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకొని ఇడ్లీ పిండిని ఈ ప్లేట్లో వేసేసుకుంటే మనకి చక్కగా ఉడికిపోతాయి. పిండి మందంగా కాకుండా కొంచెం అణుకణుగ్గా ఉంటూ కొంచెం కొంచెంగా వేసుకుంటే ఇడ్లీలు బాగా మెత్తగా వస్తాయి. అంటే మరీ మందంగా వేసుకుంటే ఇడ్లీలు తినటానికి దిబ్బరొట్టెల్లాగా అస్సలు బాగుండవు. అందుకని పిండి కొంచెం కొంచెం వేసుకుంటే ఉడికేసరికల్లా బాగా పొంగుతూ ఉడుకుతూ ఇడ్లీ బాగా బొదబొదలాడుతూ మెత్తగా బాగా వస్తాయి అన్నమాట. అందుకని చెప్పేసి కొంచెం కొంచెంగా పిండి వేసుకుంటే సరిపోతుంది. పొయ్యి మీద ఇడ్లీ పాత్ర పెట్టుకున్నప్పుడు మనం అడుగున కాస్త నిమ్మకాయ కానీ కొంచెం చింతపండు కానీ వేసుకొని ఈ ఇడ్లీ ప్లేట్లు పెట్టుకున్నాము అంటే ఇడ్లీ పాత్ర అడుగున నల్లగా అవ్వకుండా ఎప్పుడు కొత్త దానిలా తెల్లగా మెరుస్తూ ఉంటుంది. ఈ ఇడ్లీ ఉడకటానికి ఎక్కువ టైం కూడా పట్టదండి. అంతా కూడా ఒక 5 నిమిషాల్లో ఉడికిపోతాయి. మనం చట్నీ వేసుకునే లోపలనే ఇడ్లీ చక్కగా ఉడికిపోతాయి. ఇక చట్నీ ప్రాసెస్కి వచ్చేసరికల్లా మనం ఎక్కువ శాతం చట్నీకి పల్లీలు వాడుతూ ఉంటాం. కానీ జీడిపప్పు, పచ్చి కొబ్బరి, అలాగే 2 ఎండుమిర్చి, కొంచెం చింతపండు, కాస్త గల్లుప్పు రుచికి సరిపడా వేసుకున్నామంటే చట్నీ మహా రుచిగా ఉంటుంది. దీంట్లో కావాలి అనుకుంటే మనం కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే మాత్రం ఏమీ యాడ్ చేయలేదు, ఇక ఇంతే వేసేసుకున్నాను అనమాట. ఇలాగా ఒక తిప్పు కచ్చా పచ్చగా తిప్పుకున్న తర్వాత దాంట్లో సరిపడా కాస్త వాటర్ వేసేసుకున్నాము అంటే ఇక మనకి పోపుతో కూడా పని లేదు. పోపు పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. ఈ జారుడు చట్నీ తోటి ఇడ్లీ చాలా సూపర్గా ఉంటుంది. జీడిపప్పు జారుడు చట్నీ అలాగే క్యారెట్ ఇడ్లీతో తిన్నాము అంటే మనకి కనీసం మధ్యాహ్నం 12 1 గంట దాకా కూడా ఆకలేదు. అందులోనూ పొద్దు పొద్దున్నే కాస్త హెల్దీ ఫుడ్ తీసుకున్న వాళ్ళం అవుతాము. ఇలాగా ఇడ్లీ ఉడికిపోయినాయి నేను చట్నీ వేసుకునేసరికల్లా. ఇప్పుడు వడ్డిచ్చేసుకొని తీసేసుకోవటమే. ఈ ఇడ్లీ పిల్లలు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు, షుగరు, బీపీ ఉన్నవాళ్ళు కూడా చక్కగా తినేసేయచ్చు. వెయిట్ లాస్లో ఉన్నాము, మేము డైట్ చేస్తున్నాం అనుకున్న వాళ్ళు కూడా ఉదయాన్నే ఈజీగా 2-3 ఇడ్లీలు లాగిచ్చేసేయచ్చు. క్యారెట్ ఇడ్లీ, జీడిపప్పు చట్నీ, జారుడు చట్నీ చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా నాకు లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగనే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకోసం మరిన్ని మంచి మంచి వంటకాలు ప్రిపేర్ చేసి మన ఛానల్లో పెడతాను. అలాగే మనం ఈరోజు బయటికి వెళ్ళాలి అని చెప్పన్నాను కదా. పెళ్లి పనులంటే ఎన్నో బిజీ బిజీ పనులు ఉంటాయి. బట్టలు తీసుకోవటం అని పెళ్లి కొడుక్కి, పెళ్లి కూతురికి, వచ్చిన బంధువులకి, అలాగనే తల్లిదండ్రులకి, తోడబుట్టిన వాళ్ళకి అందరికీ బట్టలు తీసుకోవటంలో బిజీ అయిపోతూ ఉంటాము. అయితే నేను బయటికి వెళ్ళటం కోసం టిఫిన్ రెడీ చేయగానే వెంటనే కూర కూడా చేసేసుకుంటున్నాను. కూరకు కావాల్సిందల్లా ఉడకపెట్టిన శనగలు ఒక కప్పు, కట్ చేసుకున్న సొరకాయ ముక్కలు ఒక 2 కప్పులు, ఆ తర్వాత వచ్చేసి టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, పచ్చి కొబ్బరి మసాలా కోసం పచ్చి కొబ్బరి, అల్లం, చిన్నుల్లిపాయ, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అలాగనే అల్లం, పచ్చి కొబ్బరి, చిన్నుల్లిపాయ ఇవన్నీ కలిపి మనం మిక్సీ జార్లో వేసుకుందాం. ఇవంతా కూడా ప్యూరీలాగా మిక్సీ పట్టుకుందాం, టమాటా ప్యూరీలాగా. ఇక మసాలా కూడా ఎక్స్ట్రా ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా ప్యూరీ పట్టుకున్న తర్వాత పొయ్యి మీద బాండి పెట్టేసుకొని 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కగానే కాస్త పోపు దినుసులు, మినపగుండ్లు ఒక స్పూను, ధనియాలు, జీలకర్ర, పచ్చిపప్పు వేసుకొని, కరివేపాకు ఒక 2 ఎండుమిర్చి కూడా వేసుకొని, సొరకాయ ముక్కలు కూడా అందుట్లో వేసేసుకొని, కాస్త మనం మిక్సీ పట్టుకున్న టమాటా ప్యూరీ కూడా అందుట్లోనే యాడ్ చేసుకొని బాగా కలతిప్పుకోవాలి. అంటే సొరకాయలో వాటర్ అంతా బయటకు వచ్చేంత వరకు తిప్పుకోవాలి. అలా తిప్పుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకొని, అలాగనే ఒక చిటికెడు పసుపు, కూర రుచికి సరిపడా ఒక స్పూన్ కారం వేసేసుకొని ఒక 2-3 సార్లు అలా అలా కలదిప్పుకున్న తర్వాత మనం ముందుగా ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న శనగలు కూడా అందులోనే వేసేసుకొని అవి కూడా బాగా కూరలో కలిసేటట్టు తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్నాక వెంటనే వాటర్ పోసుకోకుండా ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గనివ్వాలి. అలా మగ్గేటప్పుడే మనకి ఉప్పు, కారం సొరకాయ ముక్కలకి అలాగే శనగలకి బాగా పడుతుందన్నమాట. అలా పడితేనే కూర మంచి గ్రేవీగా రుచిగా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగా మనం ఒక 2-3 నిమిషాలు మగ్గిన తర్వాత ఒక 2 కప్పుల వాటర్ కనుక ఇందులో యాడ్ చేసేసుకొని ఒకసారి అలా అలా కలదిప్పుకొని ఒక్క 5 నిమిషాలు హై ఫ్లేమ్ మీద ఉడికించుకున్నాము అని చెప్పేసి అంటే మనకి ఆల్మోస్ట్ కూర రెడీ అయిపోయినట్లే. అయితే కూర ఒక 5 నిమిషాలు అలా ఉడికిన తర్వాత ఇందుట్లో మనం ఒక స్పూను జీలకర్ర పౌడరు, అలాగే ఒక స్పూను ధనియాల పౌడరు, ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని ఒక్కసారి అలా అలా తిప్పేసుకున్నామంటే ఫైనల్గా కూర రెడీ అయిపోయినట్లే. మనం గార్నిష్ కోసం కాస్త కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటే మనకి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కూర మనకి చపాతీ, రోటీ, రైస్ ఎందులోకైనా కూడా సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి.